హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఏంటి వీడియో అనుకుంటున్నారా? వీడియో గురించి చెప్పే ముందుగా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. రెడ్ కలర్లో ఉంటుంది, అది ట్యాప్ చేసిన తర్వాత మీకు బెల్ ఐకాన్ వస్తుంది. అది ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. సో ఏం లేదు, చాలామందికి ఏంటంటే హెయిర్ bun వేసుకోవడం రాదు అన్నమాట. సో అది ఎలా వేసుకోవాలి, ఎలా వేసుకుంటే కంఫర్ట్గా ఉంటుంది అనేది ఇప్పుడు నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అంతకంటే ముందు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత తెలుసు కదా ఏం చేయాలి, లైక్ చేసేసేయండి. సో లైక్స్ వచ్చేసి ఒక 10 పైన ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. వస్తే మటుకి ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తాయి. సో నాకు కూడా చాలా బూస్టప్గా ఉంటుందన్నమాట. సో లేట్ చేయకుండా ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. So let's get into the video.
Please రా.
Hi, bun అయితే ఎలా చేసుకోవాలో చూద్దాం. ఓకే, ఇలా క్లిప్ తీసేసి హెయిర్ ఇలా స్టైల్గా అనుకొని ఇలా కూడా అనుకోవచ్చు. కాకపోతే ఇంకా అనుకుంటే వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి సో నేనైతే ఫ్రిజీ హెయిర్ లేకుండా మంచిగా ఇలా కోమ్ చేసేసుకోండి. ఓకే, నేనైతే ఇది తీసుకున్నాను. Because of ఇది తీసుకుంటే ఏంటంటే మనకి ఏమన్నా ఫ్రీజీ హెయిర్ చిక్కులు ఉన్నా కానీ వచ్చేస్తాయి. ఓకే, చూడండి, ఈ విధంగా కోమ్ చేసేసుకుంటున్నాను. నీట్గా చిక్కులు లేకుండా కోమ్ చేసేసుకుంటాను. ఓకే, ఈ విధంగా ఇక్కడ చూడండి ఫిజీ హెయిర్ ఉంది. ఓకే, ఇలా కోమ్ చేసేసుకున్నాను. కోమ్ చేసేసుకున్న తర్వాత ఇంకో కోమ్ తీసుకుంటున్నాను. సో ఇదైతే తీసుకున్నాను నేను. ఈ కోమ్ అయితే మనకి ఇలా హెయిర్ ఇలా రావాలన్నా కానీ మంచిగా వచ్చేస్తుంది. లేదంటే ఇలా తిప్పుకుంటూ మనం కోమ్ చేసుకుంటే మంచిగా వచ్చేస్తుంది అనమాట. బట్ నేనైతే చూపిస్తాను చూడండి. కోమ్ వేసుకోవడానికి ఫస్ట్ మనం పోనీటైల్ వేసుకుంటాం కదా, ఆ విధంగా ఇలా పైకి తీసుకోవాలి. ఓకే, పైకి తీసుకొని ఇక్కడంతా నీట్గా కనిపించాలి కదా, అందుకోసం నేను ఇక్కడంతా సాఫ్ట్గా కోమ్ చేసుకుంటున్నాను. ఓకే, ఇలా సాఫ్ట్గా కోమ్ చేసేసుకొని మొత్తం ఇలా పైకి అనేసుకోండి. ఓకే, మనకి పఫ్ ఎక్కడ కావాలి, ఓకే, bun అనేది, హెయిర్ bun అనేది మనకి ఏ ప్లేస్లో కావాలి అనని ఈ పోనీటైల్ని పైకి ఈ విధంగా ఇలా తీసుకొని రావాలి. తీసుకొని వచ్చిన తర్వాతకి చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఒక రౌండ్ అప్ చేసేయాలి. రౌండ్ అప్ చేసేసి ఇలా కనిపిస్తుంది కదా, ఇలా ఇలా తీసేసి ఇలా టైట్గా తీసి ఇలా కుట్టేసేయాలి. ఓకే, చూడండి కనిపించింది కదా? ఓకే, కనిపించింది కదా? ఇలా rubber band, okay, rubber band తీసుకొని ఓకే చూసారు కదా, ఇలా తీసేసుకుంటే మంచిగా ఈ సమ్మర్లో ఇలా పైకి ఇలా వేసుకొని, ఓకే, లూజ్గా కొంచెం ఇట్లా ఇక్కడ కొంచెం లూజ్ చేశారంటే ఇదంతా మీకు టైట్గా అనేది ఉండదన్నమాట. ఓకే, ఇలా స్టైల్గా హెయిర్ ఇలా తీసేసుకుంటే కొంచెం ఫ్రీగా బాగుంటుంది. Okay, this is my puff. రెగ్యులర్గా నేను వేసుకునే పఫ్ అనమాట, bun ఇది. ఓకే, హోప్ you మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఓకే, I hope నేను షేర్ చేసుకున్న ఈ bun మీకు నచ్చింది అనుకుంటున్నాను. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. మీరు ఇంట్లో వర్క్స్ చేసుకునేటప్పుడు లేదా పడుకునేటప్పుడు మంచిగా హెయిర్ అంతా కూడా bun పైకి పెట్టేసుకుంటే ఏంటంటే, సో మీరు వర్క్ చేసుకునేటప్పుడు లేదంటే పడుకునేటప్పుడు కనుక మీరు మంచిగా పైకి, ఇది సమ్మర్ కాబట్టి మంచిగా పైకి వేసేసుకొని అలా కంఫర్ట్గా మీరు వర్క్ చేసుకుంటూ ఉంటే చాలా ఫ్రీగా చాలా బాగుంటుందన్నమాట. డెఫినెట్గా ఈ bun అయితే ట్రై చేయండి. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. సో నాకైతే చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Swapna from Bengaluru lifestyle blogs. Until then take care, bye, have nice day, keep watching my channel. ఈ బ్లాగ్ నచ్చితే కింద కామెంట్ చేసేయండి. Okay, bye.